శీతాకాలం ప్రారంభానికి ముందే జమ్మూ కశ్మీర్లో మంచు కురుస్తోంది. సోన్మార్గ్, గుల్మార్గ్, ఆరు వ్యాలీ, చందన్వారి, కోకర్నాగ్ ప్రాంతాల్లో భారీగా మంచు కురిసింది. చెట్లు, కొండలు, గుట్టలను తెల్లని మంచు దుప్పటి కప్పేసింది. రోడ్లను మంచు కప్పేసింది. హిమ సోయగాలు ప్రకృతి అందాన్ని మరింత ఇనుమడింపజేస్తున్నాయి. జమ్మూ కశ్మీర్ పర్యాటక ప్రాంతాలలో టూరిస్టుల సందడి మొదలైంది. కశ్మీర్ అందాలను చూసి టూరిస్టులు పరవశించిపోతున్నారు. ఇక్కడి హిమ దృశ్యాలు స్విట్జర్లాండ్ను తలపిస్తోందని ప్రతి ఒక్కరూ ఇక్కడ ప్రకృతి అందాలను ఆస్వాదించాలని టూరిస్టులు చెబుతున్నారు. జమ్మూ కశ్మీర్లో ప్రస్తుతం భిన్నమైన వాతావరణం నెలకొంది. ఓవైపు వర్షాలు, మరోవైపు మంచు కురుస్తోంది. దీంతో పగటి ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గాయి. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఇవాళ స్కూళ్లను మూసివేశారు.